అక్కర్లేదు.
లేదు మాకు స్టోరీ తెలియడం కోసం మళ్ళా.
ఇప్పుడు చెప్పండి.
స్టోరీ ఆ బోల్డంతుంది.
కాళభైరవుడి భార్య పేరు వారాహి.
ఉండండి. మీరు చెప్పండి.
ఏం చెప్పాలి మేడం?
ఇప్పుడు మీరు చెప్పిందంత చెప్ప మేము
స్టార్టింగ్ నుంచి ఇందాక చెప్పారు గదా!
స్టార్టింగ్ నుంచి ఏం అక్కర్లేదు మేడం.
వినలేదు. మేము వినలేదు.
కాళభైరవుడి
ఇందాక దీపం వెలిగించొద్దు ఇలా అని చెప్పారు కదా! అలాగే చెప్పండి.
కాదు పద్ధతి తెలుసుకుంటానికి. మాకైనా చెప్పడం రావాలి కదా!
ఆ!
సేవకున్నాము. మేము ఎవరన్నా అడిగినా చెప్పగలగాలి కదా!
ఫస్ట్ మేము ఎప్పుడు 2010 నుంచి రావడం అండి. నేను ఇక్కడ రావడం స్టార్ట్ చేశాను.
హ్మ్.
ఆ!
అప్పటికి ఇవేవి ఉండేవి కాదు. మొత్తం జంగిలే. మొత్తం ఫారెస్ట్ డిపార్ట్‌మెంట్ కంట్రోల్.
ఆ!
ఆ గుమ్మడికాయ వచ్చి పెట్టేటప్పుడు ఏంటంటే గుమ్మడికాయ మొత్తం కడిగి ఆహ్, జస్ట్ ముగ్గు వేసి దానికి పసుపు అది రాసి మధ్యలో కట్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న చిన్న ముక్కలు ఇస్తుంటే ఒకతను చెప్పారు. ఒక కొబ్బరికాయ ఒకళ్ళు కొడితే ఒకళ్ళకే ఫలదానం. అలాగే ఒక గుమ్మడికాయ ఒకలే కట్ చేసి ఒకలే పెట్టుకోవాలా. ఆహ్, అందరూ నలుగురు పంచుకుంటే నలుగురికి ఎళ్ళిపోతుంది.
హ్మ్.
అందుకని ఒకటే తెచ్చుకోమంటే కొని తెచ్చుకొని దాన్ని కట్ చేసి అందులో తీసి ఒత్తులవి ఒకటి ఎరుపు రంగు, ఒకటి నలుపు రంగు 2 రకాల ఒత్తులుంటాయి.
ఆ! ఆ!
ఆ ఒత్తులతోని మేము దీపం పెట్టాను. ఇప్పుడు ఆ ఒత్తులు అమ్మేవాళ్ళు లేరు. ఇక్కడ ఎవరు లేరు.
హ్మ్.
అప్పట్లో అమ్మేవారా?
అప్పుడు ఇక్కడ చిన్న కొట్టులా ఉండేది. వాళ్ళు అమ్మేవారు.
ఆహా!
హ్మ్.
లేదంటే మేము ఈ క్లా చీర ఫాల్స్ క్లాత్ ఉంటది.
ఆ! ఆ!
దాంతో ఒత్తి తయారు చేసి పెద్దది.
అదే కొత్త క్లాత్.
ఆ! అది రెడ్ ఒకటి
కాటన్ క్లాత్.
హ్మ్.
బ్లా బ్లాక్ ఒకటి 2 వెలిగించి 2 విడిగా మేమే పెట్టుకునేవాళ్ళం. 2 ఆఫ్‌లు కూడాను.
హ్మ్.
ఇంకోళ్ళకి ఇవ్వకుండాను అలాగా.
హ్మ్. హ్మ్.
నువ్వుల నూనెతోని అంతే.
హ్మ్.
అంతేగాని కిందని ఉప్పెయ్యాలి, లేతే నవధాన్యాలెయ్యాలి ఇవేమి లేవు.
హ్మ్. హ్మ్.
ఎళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కోక్కర్లేదు. కడుక్కోలేమని ఫస్ట్‌లో మేము అనుకునేవాళ్ళం.
హ్మ్.
కడుక్కోక్కర్లేదు.
హ్మ్.
అక్కర్లేదు. దేవుని కాడికొచ్చి కాళ్ళు కడుక్కో.
ఇతనికి కాకరకాయ మాల దండ, వడమాల దండ ఈ 2 ఇష్టం.
ఆ! ఆ! ఆ!
విప్ ఆ!
కాకరకాయ మాల. అవునా?
కాకరకాయతోని దండ చేస్తారు.
ఆ!
ఆహా, వడమాల విన్నాను.
విప్పసార అంటారు కదా!
ఆ! ఆ!
విప్ప పువ్వు ఇక్కడ తెలంగాణకసలు.
ఆ! విప్ప పువ్వు. అవును.
ఆ! విప్పసార అంటే ఇతనికి చాలా ఇంట్రెస్ట్.
అవునా?
అవును.
ఆ!
హుహు.
అది ఇతను పెట్టే నైవేద్యాలు.
ఉజ్జయినిలో అదేనమ్మ ప్రసాదం.
హ్మ్.
కొబ్బరికాయలు వచ్చి కొడితే ఎప్పుడు ఇన్ని సంవత్సరాలు నేను కొబ్బరికాయ ఎప్పుడు తేలేదు.
ఆ బాజీ కొనుక్కుపోవాలి ప్రసాదం.
వచ్చి
హ్మ్.
ఉజ్జయిని కాలభైరవుడు.
దండం పెట్టుకొని వెళ్ళిపోతే చాలు.
ఆ!
బాజీయే ప్రసాదం.
మెయిన్ ఆహ్, సాటర్న్ పీరియడ్ ఉంటది కదా!
ఎవరు కొన్నా మేమైనా మీరైనా
ఆ పీరియడ్ ఉన్న వాళ్ళకి అది బాగా ఉపయోగపడుతుంది.
అవునా?
డిఫరెన్స్ కనిపిస్తదిలెండి.
ఓకే అండి.
ఓ ఫ్లరిష్ అయిపోరు గానీ నెగెటివ్ రాదు అంతే.
అదే.
కాళభైరవుడి భార్య పేరు
ఆహా వెళ్ళి వెళ్ళినాక
మీ పేరు సార్?
వారాహినట.
నా పేరు ప్రదీప్ అండి.
అంటే చెడు కలగదు మంచి జరుగుతుంది.
ప్రదీప్. మాకెక్కడికి పోయినా ప్రదీప్‌లే వస్తుర్రుగా.
పోన్లెండి.
శ్రీశైలం పోతే శ్రీశైలం పోతే
ఆళ్ళు ఎక్కువైపోయారు.
కా- అదే శివాజీ ఆ, మహారాజు గురించి చెప్పారు.
శివాజీ గారి గురించి ఇలాగే చెప్పారు. ఆ అబ్బాయి పేరు ప్రదీపే.
అక్కడ స్ఫూర్తి కేంద్రం ఉంది. శివాజీ స్ఫూర్తి కేంద్రం ఉంది. కానీ బాగా చెప్పాడు ఆయన కూడా
ఏమో.
అబ్బో! బాగా చెప్పాడు.
చాలా బాగా చెప్పాడు.
హ్మ్. సరే సార్.
ఇప్పుడు ఆ శ్రీశైలంలో సేవకు పోయినప్పుడు ఆ రోజు కూడా ఇదే
ఇంకేమన్నా చెప్తారా?
ఇంకేం మీకేం కావాలి చెప్పండి.
అమావాస్య.
ఎన్ని కిలోమీటర్ల దూరం ఉంది?
కాదు శ్రీశైలంలో పోయినప్పుడు కూడా
ఎన్ని కిలోమీటర్ల దూరం?
ఇదా?
అమావాస్య వచ్చింది.
ఆ రోడ్ నుంచి ఇక్కడికి జస్ట్ 2 ½ ఉంటదండి.
వీరభద్ర స్వామి గుళ్ళో అన్ని ఇవే దీపాలు
2 ½
2 ½ ఇది కూడానా దేవస్థానం వాళ్ళు కట్టింది కాదు.
గుమ్మడికాయ దీపాలు ఉప్పు దీపాలు.
ఆ!
రవి అన్న ఒకతను దుబాయ్ మన వైజాగ్ అతనే వచ్చి ఇక్కడ అతను ఓన్ డబ్బులు 12,00,000 అని దిగారు.
ఆ! ఆ!
20 ట్వంటీ త్రీ ల్యాక్స్ అయింది మొత్తం ఇది చేయడానికి.
ఆ!
అవునా?
ఆ డొనేషన్స్ అవి అతనే చందా ఎత్తి కట్టారు.
ఆహా!
దేవస్థానం వాళ్ళు కట్టింది కాదు.
అంటే ఇక్కడ స్వామి ప్రకటనమయ్యాడా?
ఆ!
అది ఎప్పుడు కొన్ని సం- వేల సంవత్సరాలు మాకు తెలియదు అప్పుడే.
రాజులప్పుడంట. ఆ!
అప్పటినుంచే.
అప్పుడు ఒరిస్సా రాజుల కంట్రోల్లో ఉండేదండి ఇదంతాను.
అవునా?
ఆహా!
ఒరిస్సా రాజుల కంట్రోల్.
ఓకే.
తర్వాత అప్పుడు ఎలా వచ్చేవారు. ఇప్పుడు అందరూ అలా జ- వస్తున్నారు.
ఆ!
ఒరిస్సా వాళ్ళు అందుకే ఎక్కువ వస్తుంటారు.
అవునా? ఓకే.
వెలిసిందేనండి.
వెలిసిందే.
వెలిసిందే మీకు.
హ్మ్. ఓకే.
అయితే ఉప్పు మీద ఎప్పుడు దీపం పెట్టద్దు అంటారు.
ఉప్పు మీద పెట్టకూడదు.
ఆ ఉప్పు మీద గాదు. హ్మ్. తర్వాత జెప్తాలే. హ్మ్.
ఆ స్టోరీ నీకు పెడితే వచ్చేస్తది అందరికి మనందరికి.
హ్మ్.
ఇప్పుడు కాళభైరవుడి భార్య పేరు వారాహిని అంట.
తెలియాలనే తీసింది కూడా.
కాలం.
అక్కడ తొమ్మిది అష్టభైరవులు ఉంటారు.
ఆ!
అష్టభైరవుల్లో అందులో ఉమ్మెత్త భైరవుడు అని ఉంటారు. అంటే చాలా ఉగ్ర రూపం.
ఆ! ఆ!
అతనికి భార్య వారాహి అమ్మవారు.
ఆ!
వారాహి అమ్మవారు అంటే నేను విష్ణుమూర్తిగా కాబట్టి ఏమో విష్ణుమూర్తి ఏమో అనుకున్నాం మేము కూడా తెలియదు.
భైరవీదేవి అంటారుగా. భైరవుడు, భైరవీదేవి అంటారుగా అమ్మవారు.
భైరవి వేరా?
ఆ! కాలభైరవునికి భైరవీదేవి అంటారుగా అమ్మవారిని.
లేదు లేదు భైరవి కాదు.
హ్మ్.
ఊ- మొత్తం అష్టభైరవుల్లో ఒక్కొక్క అష్టభైరవులకి ఒక్కొక్క వాహనం ఉంటది.
ఆ! ఒక అవును.
ఉమ్మెత్త భైరవుడు అని ఉంటది మీకు అక్కడ వెళ్తే.
ఆ!
ఆ ఉమ్మెత్త భైరవు అక్కడ ఉన్నది మూలలు ఉంటాయి ఎనిమిది మూలలు.
ఇక్కడుందా? ఆ!
హ్మ్.
ఇప్పుడు ఈడ అన్నున్నాయా?
లోపలికి వెళ్తే మీకు కనిపిస్తాయి ఉంటాయి.
అవునా?
హ్మ్.
ఉమ్మెత్త భైరవుడికి వారాహి అమ్మవారు.
హ్మ్.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే కాళికాదేవిని పెట్టారు.
హ్మ్.
జస్ట్ పార్వతీదేవి రూపం అని చెప్పి పెట్టారు అంతే తప్ప భార్య కాదు.
హ్మ్. హుహు. ఓకే.
కాశీలో కాపాడేది ఎవరు వారాహిని దేవేనా? గద.
సరే సార్. Thank you.
కాలభ.